V nine న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ Gvmc లో వాటర్ స్కామ్ పెద్ద ఎత్తున జరుగుతుందని కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ తెలియజేశారు. ప్రభుత్వంలో ఎంత పెద్ద స్కామ్ జరుగుతున్నా ప్రజలకు ఒక చుక్క వాటర్ లేకుండా ఇబ్బంది పడుతున్నారని, దీన్ని వెంటనే ఖండించాలని తెలియజేశారు మూర్తి యాదవ్.
ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు, ప్రింట్ మీడియా ప్రతినిధి సంస్థ ఏదైతే మొట్టమొదటి నుంచి కూడా జీ బీజేపీ ఫ్లోర్ లీడర్తో సైతం వైసీపీ నాయకులు, వైసీపీ ప్రభుత్వం, అలాగే జీవీఎంసీ అధికారులు ఒంటెద్దు పోకడలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ అక్రమాలు, అవినీతి, దోపిడీని ఎప్పటికప్పుడు ఆధారాలతో బయట పెడుతున్నటువంటి సంగతి మీ అందరికీ కూడా తెలుసు. నీటి నిల్వలు కూడా లేకుండా ఏదైతే జరుగుతున్నటువంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడున్నటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా కైలాసపురంలో ఇనార్బిట్ మాల్ ఓపెన్ చేసినటువంటి సంగతి మీ అందరూ కూడా విదితమే. ఆ ఇనార్బిట్ మాల్కి జీవీఎంసీ అధికారులు రోజుకి రెండు లక్షల లీటర్లు త్రాగునీరు ఇనార్బిట్ మాల్ నిర్మాణ పనుల కోసం ఉచితంగా అడ్డగోలుగా ఇస్తున్నారు మూడు నెలల నుంచి. వాటర్ ట్యాంక్ ముప్పై కేఎల్, ముప్పై వేల లీటర్ల వాటర్ ట్యాంక్ ఇది. చిన్న వాటర్ ట్యాంకులు ఉన్నాయి ఇవి, ఐదు వేల కేఎల్, మూడు వేల కేఎల్. రోజుకి వీళ్ళు రెండు లక్షల లీటర్ల పైగా మంచినీటిని విశాఖ వాసులకి తాగునీరు లేక జీవీఎంసీ కమిషనరు నీటి యొక్క సామర్థ్యత తక్కువ ఉందని చెప్పి కొన్ని ప్రాంతాలు నీటి ఇవ్వలేమని చెప్పి రెండు రోజులకు ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నటువంటి తరుణంలో సాక్షాత్తు టీఎస్ఆర్ కాంప్లెక్స్ నుంచి ఏదైతే ఈ నీటి నిల్వలు ఏవైతే ఉన్నాయో, త్రాగునీరు ఏదైతే ఉందో వెహికల్ నెంబర్స్తో సైతం ఆధారాలతో మేము ఇవాళ చూపిస్తా ఉన్నాం. A P thirty nine P M four five double six thirty K L ఆరు వేల లీటర్ల కెపాసిటీ, అరవై వేల కెపాసిటీ, రెండు ట్రిప్పులు వెళ్తుంది. అలాగే ఫైవ్ కేఎల్వి ఆరు ట్రిప్పులు వెళ్తాయి. ఏపీ థర్టీ సెవెన్ ఏఎక్స్ పదిహేను సున్నా ఆరు బండి number, A P thirty seven T T zero three zero four five K L ఆరు ట్యాంకర్లు, ఏపీ థర్టీ నైన్ బీసీ అరవై ఆరు డెబ్బై మూడు అదొక ఫైవ్ కేఎల్ వాటర్ ట్యాంకు, అది రోజు ఆరు ట్రిప్పులు వేస్తుంది. A P thirty one T six eight five zero రోజుకి రెండు లక్షల లీటర్లు మంచినీరు విశాఖ వాసులు తాగేటువంటి మంచినీరుని ఇనార్బిట్ మాల్ నిర్మాణ పనుల కోసం జీవీఎంసీ అధికారులు, అధికార పార్టీ నేతలు తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఆదేశాలు మేరకు అడ్డగోలుగా మా వార్డు కానీ ఎంవీపీ కానీ తూర్పు నియోజకవర్గంలో సగం పైగా ఇవాళ నీటి ఎద్దడి ఉంది. పంపింగ్ అవ్వట్లేదు, వాటర్ ఫ్లో తక్కువ ఉంది, స్టోరేజ్ లెవెల్స్ తక్కువ ఉన్నాయని చెప్తున్నారు. మరి ఇంత నీటి ఎద్దడి ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇరవై లక్షల పైగా జీవీఎంసీ పన్ను చెల్లించినటువంటి విశాఖ నగర వాసులు ఈ యొక్క రెండు లక్షల లీటర్ల వాటర్ని, త్రాగునీరుని నిర్మాణ పనుల కోసం వైసీపీ నేతలు ఆదేశాల మేరకు GVMC commissioner, water works S E అలాగే సిఈలు ఏ విధంగా పంపిస్తా ఉన్నారు? దాని ఉద్దేశం ఏంటి? ఒక ఫైవ్ కేఎల్ వాటర్ ట్యాంక్కి రెండు వందల రూపాయలు డీడీ తీయాలి. ఇక్కడ మరీ దారుణం, జీవీఎంసీ డీడీలు కూడా తీయట్లేదు వెహికల్స్. ఒక్క డీడీ మీద ఒక్క డీడీ మీద రెండు లక్షల లీటర్ల వాటర్ని వీళ్ళు అడ్డగోలుగా అక్రమంగా జీవీఎంసీ నష్టం కలిగిస్తూ వీళ్ళు తోలుతున్నారంటే ఎంత స్థాయిలో special principal chief secretary Y Srilakshmi గారు యొక్క నేతృత్వంలో ఇదంతా జరుగుతూ ఉంది. మీరు కనుక ఇవ్వాల్సి ఉంటే వాళ్ళతోని డెబ్బై కోట్ల రూపాయలు సుమారు pipe line, dedicated pipe line వేయాలి, రా వాటర్ని యూజ్ చేయాలి. త్రాగునీరు ఎవరు యూజ్ చేయరు, రా వాటర్ని ఇవ్వచ్చు, వేస్ట్ వాటర్ని నిర్మాణ పనులకి. అలాంటిది ప్రజలకేమిచ్చి విశాఖ నగరవాసులకి తాగడానికి నీళ్ళు లేవు, నీటి బొట్టు లేదు. వీళ్ళొచ్చి నీతి మాల పనులు చేస్తూ ఇంత దారుణంగా, ఇంత అడ్డగోలుగా ఇనార్బిట్ మాల్కి జీవీఎంసీ కమిషనర్ నేతృత్వంలో వైసీ లక్ష్మి ఆదేశాల మేరకు రోజుకి ఇన్ని ట్యాంకర్లు ఏ విధంగా పంపిస్తారు అక్రమంగా, ట్యాంకర్లు ఏంటి అసలు పరిస్థితి ఏంటి అని చెప్పి ఆయన నాతో మాట్లాడటం కూడా జరిగింది. మన విశాఖ ఎంపీ అభ్యర్థి దాని మీద ఆరా తీసాం. వెలగపూడి రామకృష్ణబాబు గారు వార్డుల్లోకి వెళ్తా ఉంటే నీటి సమస్య ఉంది, రోజు తప్పించి రోజు నీరు వస్తుంది, రెండు రోజులు నీరు ఇవ్వట్లేదు అన్నారు. ఆయన అసలు ఏం జరుగుతుందో ఆరా తీయమంటే పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేస్తే, అంటే ప్రజలు కూటమి అభ్యర్థులు భరత్ గారు, వెలగపూడి రామకృష్ణబాబు గారు తిరుగుతున్నటువంటి సమయంలో నీటి ఎద్దడి విషయాల మీద ప్రజలు కనుక లేవనెత్తినట్టయితే, వాళ్ళ దృష్టి తీసుకొస్తే, ఆరా తీస్తే ఏం జరుగుతున్నారంటే ఇది వీళ్ళు చేస్తున్నటువంటి జీవీఎంసీ అధికారుల భాగోతం. ఇది దొంగలు దోచుకున్నారు కాంట్రాక్టర్లు, జీవీఎంసీ అధికారులు, వైసీపీ నేతలు మేత వేశారని చెప్పి ఏదైతే గత కమిషనర్ రాజాబాబు గారు నూట ఇరవై కోట్ల రూపాయలు జీవీఎంసీ డబ్బులు ఏవైతే ఉన్నాయో జీ ట్వంటీ కోసం ఖర్చు పెట్టినవి రాష్ట్ర ప్రభుత్వం నుంచే మొత్తం వస్తాయని చెప్పారు. నలభై కోట్ల రూపాయలు ఏపీ గ్రీనింగ్ అర్బన్ కార్పొరేషన్ పేరుతో, సుందరీకరణ పేరుతో మొక్కలు నాటే కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకుంటుందని చెప్పారు ఆనాడు ప్రెస్ మీట్ పెట్టి ఇదే పాత్రికేయులకి. మరి జీవీఎంసీ సాక్షాత్తు జీవీఎంసీ కమిషనర్ జీవీఎంసీ నిధుల నుంచి తొమ్మిది కోట్ల ఎనభై ఆరు లక్షల తొంభై నాలుగు వేల రెండు వందల ముప్పై రెండు రూపాయలు డీడీని ఏపీ గ్రీనింగ్ అర్బన్ కార్పొరేషన్కి ఎలాగ ఇచ్చేస్తారండి? జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు, డబ్బులన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది, జీవీఎంసీ నుంచి మేము ఎటువంటి నిధులు మేము వెచ్చించడం లేదు, కేవలం పనులే చేపడతారని చెప్పి బాహాటంగా మేయరు, డిప్యూటీ మేయర్లు, కమిషనర్ ప్రెస్ మీట్ పెట్టారు జీవీఎంసీ కౌన్సిల్ హాల్లో, పాత కౌన్సిల్ హాల్లో. మరి ఎలాగండి అసలు ఇంత డబ్బులు? రెండు నెలల క్రితం డీడీ ఇచ్చారు, తొమ్మిది కోట్ల ఎనభై ఆరు లక్షల రూపాయలు జీవీఎంసీ డబ్బుల్ని వై శ్రీలక్ష్మి గారు పట్టు పట్టి రాజశేఖర రెడ్డి అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఈ యొక్క A P green urban green corporation M D ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ డీడీ ఇచ్చేసి మొత్తం దోచుకు తిన్నారు. ఎక్కడైనా విశాఖ నగరంలో ఉన్నాయా? కుండీల కోసం కోటి ఇరవై లక్షల రూపాయలు ఖర్చు పెట్టారండి. ఒక ప్రాంతంలో ఇది. మీరు ఒక్క కుండీ కనిపించినా మేము రాజకీయ సన్యాసం తీసుకుంటాం. ఒక్క కుండీ కనిపించిన కోటి ఇరవై లక్షల రూపాయలు కుండీలకే వెచ్చించారు. అంటే వీళ్ళు
చెందుతుందన్న విషయం మీ అందరికీ తెలుసు. దీనికి కారణాలు ఏంటంటే, ఈరోజు విశాఖపట్నంలో అన్ని బోర్లు కూడా ఎండిపోయినటువంటి పరిస్థితికి వచ్చాయి. భూగర్భ జలాలు మొత్తం కూడా డ్రై అయిపోయినటువంటి పరిస్థితి. అలాగే ఈ ఎండాకాలంలోని జీవీఎంసీ వారు గత ప్రభుత్వాల్లో వాటర్ ద్వారా పేద ప్రజలకి ఫ్రీగా వాటర్ సప్లై చేసేవారు. ఇప్పుడు అంతా కూడా డబ్బుమయం అయిపోయినటువంటి పరిస్థితి. స్లమ్ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వారు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు కేవలం వాటర్ గురించి. ఇకపోతే పబ్లిక్ కొళాయిలు ఏవైతే ఉన్నాయో గవర్నమెంట్ అవన్నీ కూడా మూసివేసి తీసివేయడం జరిగింది. గత ప్రభుత్వాల్లోనే చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఇంకుడు గుంతలు అనేవి ప్రతి అపార్ట్మెంట్ కానీ ప్రతి ఇల్లు కూడా మస్ట్గా ఉండాలి, లేకపోతే ప్లాన్ లేదు, ప్లాన్ ఇచ్చే పరిస్థితులు ఉండేవారు కాదు. ప్రభుత్వాలు అసలు దాని మీద ఊసే లేదు, ఇంకుడు గుంత ఊసే లేదు. అలాగే గత ప్రభుత్వంలో కొండల నుంచి వస్తున్నట్టు వర్షాధారని డ్రెడ్జింగ్ చేసి క్యాచ్ చేసినటువంటి పరిస్థితి. తద్వారా నీటి పరిస్థితుల్లో ఎండాకాలంలోని చాలా నీటి ఎద్దడి గురి కాపాడుతా ఉన్న కాబడుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వం ఇప్పటికైనా దున్నపోతు మీద వర్షం పడినట్టు ఇక్కడ ఉన్నటువంటి మంత్రులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ ఎవ్వరికీ చలనం లేదు. ఇప్పటికైనా స్పందించి పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు ఎవరైతే ఉన్నారో కొనుక్కోలేని పరిస్థితి, వారికి వాటర్ సక్రమంగా అందించకపోతే ఈ ఎలక్షన్లోనే మీకు తగిన గుణపాఠం ఈ ప్రజలు చెప్తారని మీ ద్వారా నేను తెలియజేసుకుంటాను.